హాయ్ హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs three seven eight zero. ఈరోజు నేను గోకరకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా సింపుల్గా, అసలు ఉడకబెట్టే పని లేకుండా ఈ విధంగా ట్రై చేయండి. చాలామంది ఉడికించి కుక్ చేస్తారు, ఉడికించకుండా ఇలా ఫ్రై చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. అందులో ఉన్న పోషక విలువలు కూడా మనం మిస్ అవ్వకుండా ఉంటాము. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ మనం గోకరకాయ ఇలా చిన్న చిన్నగా తుంచి పెట్టుకోవాలండి. కొంతమంది కట్ చేస్తారు. కట్ చేయడంలో మనం చుంచడంలో డిఫరెన్స్ ఉంటుందండి టేస్ట్లో. ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి, నేను చెప్తున్నానని కాదు, కానీ కట్ చేసిన దానికి మనం చుంచిన దానికి టేస్ట్లో డిఫరెన్స్ ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. తర్వాత కాస్త పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పసుపు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా తుంచి పెట్టుకొని చక్కగా క్లీన్ చేసుకొని వాష్ చేసుకున్నానండి. వాష్ చేసుకొని ఇలా వాటర్ అంతా పోయే పోయేలాగా ఒక చిల్లుల గిన్నెలోకి వేసేసుకుంటే వాటర్ అంతా డ్రాప్ అయిపోతుంది. ఇప్పుడు ఆ చిక్కుడుకాయ అంతా కూడా ఆ పోపులోకి యాడ్ చేసేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. కొంతమంది గోరు చిక్కుడుకాయ అని కూడా అంటారండి దీన్ని, కొంతమంది గోకరకాయ అంటారు. కాసేపు మూత పెట్టి అలా లో ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిపోతుంది. లో ఫ్లేమ్లో పెడితే అదే ఉడికిపోతుందండి. ఎలాంటి వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. చక్కగా ఫ్రై అయిపోతుంది. చూడండి, మీరు చూస్తే తెలిసిపోతుంది ఎంత బాగా ఫ్రై అవుతుందో. చక్కగా ఫ్రై అయింది కదండి, ఉడికిపోయింది కూడా. ఇలా మధ్య మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకొని, రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలుపుకొని మరి కాసేపు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలండి. ఉప్పు కారాలు ఉడికేంత వరకు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. అంతే అండి, రెడీ అయిపోయింది గోకరకాయ ఫ్రై, గోరుచిక్కుడుకాయ ఫ్రై. నా స్టైల్లో ఇలా కుక్ చేస్తానండి. అసలు ఉడికించకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. అంతవరకు see you next video. Thank you, bye.